అతని శక్తి సామర్థ్యం ఏంటో చాలా ఊహించుకుంటుంటాడు. ఏదో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏదో కూటమికి అంతా ఆయనే అధిపతి అయినట్టు ఈరోజు ఆయన మాటలు చూస్తే, విధానం చూస్తే, మాట్లాడే పద్ధతి చూస్తే, ఈరోజు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఏమని ఇస్తారు? ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా రా శాశ్వతంగా రాజకీయాల్లో లేకుండా చేస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన చేతుల్లో ఏదో ఉన్నట్టు, ఆయన ఏదో గొప్ప మహానాయకుడైనట్టు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి భిక్షతో ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలోకి పోయి మంత్రి దొడ్డిదారిన పోయి ఏమాత్రం కూడా రాజకీయ విలువలు పాటించకుండా కేవలం స్వార్థంతో అక్రమార్జనతో ఆ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి మంత్రి పదవి పొందినాడు. ఆయన ఎమ్మెల్యే కాగలిగిన మంత్రి అయినా వైఎస్ కుటుంబం పెట్టిన భిక్ష ఆయన. మళ్ళీ మంత్రి కూడా అయినా అంటే దొడ్డిదారిన ఆయన జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్ష వల్ల దొడ్డిదారిన పోయి ఆ రోజు మంత్రి అయినాడు. మంత్రి అయ్యేదానికి కారణం కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పుణ్యమే. నీవు నీ స్థాయిని మర్చిపోయి జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా ముప్పై సంవత్సరాలు లేకుండా చేస్తామని చెప్పేటువంటి వ్యక్తివి నీ స్థాయి మర్చిపోతా ఉన్నావు. నీ రాజకీయ ఈరోజు నువ్వు రాజకీయంగా ఈ స్థాయిలో ఉన్నావంటే వైఎస్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పెట్టిన భిక్ష అని మర్చిపోతున్నావు. నువ్వు ఈ స్థాయి ఎక్కడా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లో లేకుండా చేస్తామని చెప్పి ఏదో చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసం, నీ అక్రమ సంపాదనల కోసం నువ్వు చేసే దౌర్జన్యాలు కప్పిపుచ్చుకునే దానికి వైఎస్ఆర్సీపీ పార్టీని బూచిగా చూపించి ఇంక నేను జగన్మోహన్ రెడ్డినే రాజకీయాల నుంచి శాశ్వతంగా లేకుండా చేస్తా అని చెప్తే ఏదో అమాయకంగా చంద్రబాబు నాయుడు నమ్మి నిన్ను మోస్తాడు అనుకుంటున్నారు. ఈరోజు మీరు ఒక అనకొండల్లాగా తయారైపోయి ఈరోజు ఎక్కడ చూసినా ఏ కార్యక్రమాలు నియోజకవర్గంలో నియంతలాగా ఏ పని చేసినా, ఏ కాంట్రాక్టర్ ఏ కంపెనీ వచ్చినా కమిషన్ నాకు కడితేనే ఇక్కడ ఏం పని చేయని నీకు వీలు లేదనే విధంగా మీరు ప్రవర్తిస్తున్న తీరు ఈరోజు ఇప్పటికే జనాలంతా కూడా విసిగిపోయారు. మీరు చేస్తున్నటువంటి అక్రమ సంపాదన కోసం, మీ స్వార్థం కోసం మీరు చేస్తున్న కార్యకలాపాలు చూసి జనాలు జమ్మలమడుగు నియోజకవర్గంలో ఇప్పుడే విసిగిపోయారు. ఎందుకు మళ్ళా ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చామా, ఇంత దుర్మార్గంగా వాళ్ళ అక్రమ సంపాదన కోసం. మీరు చూసినారు, కలవటాల పాంపాయపల్లిలో ఒక సోలార్ ప్లాంట్ వచ్చింది. మిషనరీలు కానీ అన్ని వీళ్ళ కుటుంబ సభ్యులే చేస్తా ఉన్నారు. రైతుల యొక్క పంట పొలాల్లో పట్టా భూముల్లో కూడా దౌర్జన్యంగా సోలార్ కంపెనీ వచ్చి పనులు చేస్తా ఉంది. ఈరోజు డీకేటీ భూములు ఇచ్చే దౌర్జన్యంగా ఏ పర్మిషన్ లేకుండా పోయి దౌర్జన్యంగా వీళ్ళ అండతో అక్కడ రైతులకు అన్యాయం చేస్తా ఉన్నారు. అదేవిధంగా గవర్నమెంట్ భూమి ఉంది, గవర్నమెంట్ ల్యాండ్లో కొంతమంది భూమి లేని రైతులందరూ కూడా వ్యవసాయం కోసము ఎకరాకు రెండు లక్షలు మూడు లక్షలు వాళ్ళ శక్తి కొద్ది ఖర్చు పెట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలంతా కూడా కష్టపడి శ్రమ కోర్చి అప్పులు చేసి భూములు తయారు చేసుకుంటే ఆ భూముల్లో కూడా సోలార్ కంపెనీ వాళ్ళను దౌర్జన్యంగా అక్కడ పోయి మిషన్ డెలివరీ అన్ని ఇల్లు పెట్టిన వాళ్ళే, ఇలా బినామీలే. రైతులకు అన్యాయం చేస్తూ వాళ్ళ అక్రమ సంపాదన కోసం రైతులకు అందరికీ కూడా తీవ్రంగా అన్యాయం చేస్తున్నారు నియోజకవర్గంలో. ఆడ పశువుల మేతకు గ్రేజింగ్ ల్యాండ్ ఉంటే దాన్ని కూడా వదలకుండా ఈరోజు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏదైనా కూడా గ్రేజింగ్ ల్యాండ్ ఉంటే సోలార్ కంపెనీలు దండిగా వస్తున్నాయి, డెవలప్మెంట్ కావాలి, రావాల్సిందే. ఈరోజు ప్రైవేట్ భూములు తీసుకుంటున్నారు, కలవటాల్లో కానీ పాపాయిపల్లె కానీ కర్నూలు డిస్టిక్ బార్డర్లో కూడా భూములు తీసుకుని సోలార్ పెడుతున్నారు. ఆ డెవలప్మెంట్ ఎవరు వ్యతిరేకించట్లేదు. వాళ్ళు ఏంటి వీళ్ళకు అండగా వీళ్ళని అండగా పెట్టుకొని, ఆదినారాయణ రెడ్డిని అండగా పెట్టుకొని అక్కడ రైతుల భూములు, గవర్నమెంట్ భూములు పర్మిషన్లు లేకుండా పశువుల మేత కోసం గ్రేజింగ్ ల్యాండ్ కూడా ఆక్రమించి దౌర్జన్యంగా ఈరోజు పనులు చేస్తూ రైతులకు అన్యాయం చేస్తూ నోరెత్తితే పోలీసులతో తప్పుడు కేసులు పెట్టించేదానికి, పోలీసులతో బెదిరించేదానికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని కంపెనీలకు వంత పాడుతూ అక్కడ ఈరోజు సోలార్ కంపెనీలకు చేస్తా ఉన్నారు, ఈరోజు దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, నీవు గుర్తు పెట్టుకో ఆదినారాయణ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ముప్పై సంవత్సరాలు రాజకీయంగా లేకుండా చేయడం కాదు, ఆదినారాయణ రెడ్డి కుటుంబానికి లాస్ట్ ఎలక్షన్, ఇంకా శాశ్వతంగా రేపు రాబోయే ఎలక్షన్ నుంచి కూడా శాశ్వతంగా ఈ రాజకీయాల్లో లేకుండా ప్రజలు చేస్తారు. ఇది లాస్ట్ ఎలక్షన్, నీకు ముప్పై సంవత్సరాలు కాదు కదరా, నీకు శాశ్వతంగా రాజకీయ సమాధి కడతారు. ఈ జమ్మలమడుగు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అది గుర్తు పెట్టుకో. నువ్వు అధికారం చేపట్టినా నుంచి ఏం చెప్తున్నావు, మాయమాటలు చెప్తా ఉన్నావు. ఏదొచ్చినా ప్రజల కోసం పనిచేస్తున్నా అని చేసేటి అరాచకాలు, ఫ్యాషన్ రాజకీయాలు, ఫ్యాక్షన్ వద్దని. వాళ్ళు చేసే అక్రమాలకు దౌర్జన్యాలకు అడ్డు తగిలితే ఫ్యాక్షనే. వాళ్ళు ఏం చేసినా కూడా పడిపోతే, వాళ్ళు ఎన్ని దౌర్జన్యాలు చేసినా, ఎన్ని అక్రమ సంపాదనలు చేసినా, రైతుల మీద ప్రజలకు అన్యాయం చేసినా ఎవరు నోరు మెదపకుండా ఉంటే ఇది ఫ్యాషన్. అధికారం శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి, అధికారం శాశ్వతం కాదు.